తొంభై నాలుగు నియోజకవర్గాలు ప్రకటించారు ఇంకా మిగతా కూడా త్వరలో ప్రకటిస్తారు తొంభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై నాలుగు చరిత్ర పునరావుతుందని నేను భావిస్తున్నా పంతొమ్మిది తొంభై నాలుగులో ఎన్టీ రామారావు గారు స్టండింగ్ మెజారిటీతో అధికారంలోకి వచ్చి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది కేవలం ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి రాని పరిస్థితి ఇరవై ఆరు స్థానాలకు పరిమితమై పి జనార్దన్ రెడ్డి గారు సిఎల్పీ లీడర్గా పనిచేశాడు మళ్ళీ అదే పరిస్థితి రాష్ట్రంలో నెలకొన్నాయని ప్రజాస్పందన బట్టి చూస్తే అవగతం అవుతుంది ఎలా ఎందుకంటే ఇప్పటికే ఈ వైసీపీ నుంచి నుంచి అక్కడ పోటీలు వార్తలు వస్తున్నాయి టీడీపీ యుద్ధం ఎవరి మీదైనా చేస్తారు సోదరా ప్రత్యర్థి ఎవరైనా మనం పోటీ చేయాల్చుకున్నప్పుడు ఎనానిమస్గా ఎవరెవరు కదా విజయవాడ సీట్ కేఎల్ రావు గారు అని మహాన్ భావర్కి ఇచ్చారు కానీ ఇవాళ ప్రాంతీయ పార్టీలు వచ్చిన తర్వాత యుద్ధానికి ఎవరైనా సిద్ధంగానే ఉంటారు మరి వైసర్ కాంగ్రెస్ పార్టీ డిసైడ్ చేయాల్సింది మీరు నన్ను అడుగుతున్నారని నేను భావిస్తున్నా నో కామెంట్ దాని మీద అంటే ఎవరు వచ్చినా పోటీ చేస్తా పోటీ ఖాయం కొన్ని చోట్ల టీడీపీ నుంచి అసంతృప్తులు బయటపడుతున్నారు టికెట్లు కేటాయింపులు ఈ రోజు మనం చూద్దాం తమ్మలపల్లికి సంబంధించిన కూడా నేరుగా చంద్రబాబు ఇంటి ముందు ఆందోళన చేస్తున్నారు అంటే రాజకీయాల్లో సీట్లు ఆశించే వాళ్ళ దగ్గర ఇలాంటప్పుడు నిరాశ ఉండడం అనేది అతి సహజ పరిణామంగా భావించాలి అలాగే రాష్ట్రంలో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే పరిస్థితులు ఎక్కువగా కనపడటం వల్ల ప్రజాస్పందన ఎక్కువగా ఉండటం వల్ల టికెట్లు కూడా పోటీ ఎక్కువగా ఉంది మూడు సంవత్సరాల క్రితం నాలుగు సంవత్సరాల క్రితం అలాంటి పరిస్థితి లేదు వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి మైండ్గా మాడదాం అనుకున్నా అది వర్కౌట్ అవ్వలేదని నేను భావిస్తున్నా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు జగన్మోహన్ రెడ్డి గారే పోటీ చేస్తున్నట్టుగా సిద్ధమని పెట్టి జగన్ గారు కావాలా జగన్ గారు వద్దా అనే ఎలక్షన్ తీసుకెళ్దామని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తున్నట్టుగా పరిస్థితులు కనపడుతున్నాయి కానీ ఈ రాష్ట్రానికి అధోగతి పాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రోడ్లు బాగోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యువతకు ఉపాధి అవకాశాలకు ఒక్క పరిశ్రమ కూడా తేలేని ప్రభుత్వం ఓన్లీ సంక్షేమంతో ప్రభుత్వం బట్టి బతికి పట్టు కట్టడం అసాధ్యం అని భావిస్తున్నా తెలంగాణలో కూడా హైదరాబాద్ ప్రజలు బీఆర్ఎస్ కోటేసి ఎమ్మెల్యేలు గెలిపించారు తప్ప రూరల్ జిల్లాలన్నింటిలోనూ కాంగ్రెస్కి పట్టం కట్టారు ఒక ఎమ్మెల్యే యాభై వేలు నలభై ఐదు వేలతో గెలిచిన పరిస్థితి రైతు బంధు పథకం ఇచ్చాడు ప్రతి ఒక్కరికి కేసీఆర్ అలాగే దళిత బంధుని పది లక్షలు ఇచ్చాడు ఆ పథకాలే కాపాడలేకపోయినా ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అమలు అవలసిందే ఎన్టీఆర్ గారు పెట్టిన రెండు రూపాయల కిలో బియ్యం కూడా ఇవాళ్లకు కూడా ఏ ప్రజా ప్రభుత్వం తీసే దమ్ము ధైర్యం ఏ ప్రభుత్వానికి లేదు ఎన్ని ప్రజా ప్రభుత్వాలు మారినాయి ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన నలభై రెండు సంవత్సరాల్లో అలాగే సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా కావాలని రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు దానికి అనుభవం కూడా ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది చంద్రబాబు నాయుడు గారి కోసం ఈ రాష్ట్ర ప్రజలు ఈవీఎంలో బటన్ నొట్టడానికి సిద్ధంగా ఉన్న పరిస్థితులు రాష్ట్రంలో కనపడుతున్నాయి అలాగే గనవర నియోజకవర్గంకి రెండు పాయింట్లు చెప్పాలి సోదరా మొన్న ఒక తొమ్మిది వందల ఏడు వందల ఇరవై నాలుగు కోట్లు డూప్లికేట్ జాయిన్ చేశారు కొంచెం జూమ్ చేస్తే మీకు కనపడుతుందని కళ్ళజోడు ఉండే ఒక ఫోటో కళ్ళజోడు లేకుండా ఫోటో హెయిర్ స్టైలు షర్ట్లు మార్చి రెండు బూతుల్లో అదే మనుషులకు ఓట్లు నమోదు చేసిన పరిస్థితి ఇది వీఆర్ఓ కంప్లైంట్ చేసాం అలాగే కలెక్టర్ కూడా కంప్లైంట్ పెట్టాం ఇది పరిశీలించాలి తీసేకపోతే ఎలక్షన్ కమిషన్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తారు అలాగే ఇక్కడ కూడా రెండు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది ఓట్లు నైబర్ నుంచి పాంబర్ నుంచి ఒక మూడు వందల ఓట్లు విజయవాడ సెంట్రల్ నుంచి ఒక రెండు వందల యాభై ఓట్లు విజయవాడ ఈస్ట్ నుంచి నూట యాభై ఓట్లు ఇలా ఈ లిస్ట్ అంతా వీఆర్ఓకి కలెక్టర్కి ఇచ్చాం ఈ దొంగ ఓట్లు తీసైపోతే దీని మీద ఎలక్షన్ కమిషన్ దగ్గర ధర్నా చేస్తారు అలాగే దొంగల పట్టాలండి దొంగల పట్టాలని ఆ రోజు డాక్టర్ మా మా డాక్టర్ గారు దుట్ట రామచంద్ర గారు ఆ రోజు ఏప్రిల్ ఐదు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కోడు మేము ప్రచారంలో ఉండగా దొంగల పట్టాలు పంచుతుంటే ఆయన కేసు పెట్టారు ఆ కేసు న్యాయస్థానంలో ఉంది కానీ మరోసారి ఇదే దుర్మార్గమైన ప్ర సేమ్ పని సక్సెస్ ఫార్ములా లాగా భావించి మళ్ళీ అదే పరిస్థితి చేయబోతున్నారని నాకు సమాచారం ఉంది అది మేము ముందు ఉంచుతా ఈ ఎంఆర్ఓలు కూడా హెచ్చరిస్తున్నా పోయినసారి అధికారులు ఎట్టి పరిస్థితిలో తప్పించుకోలేరు అలాగే మళ్ళీ కొండగట్టు ప్రాంతంలోని పొలాలు కానీ అసైన్ ల్యాండ్ కానీ క్రమబద్దీకరించి ప్రభుత్వం విధానపరంగా లీగలైజ్ చేసిన తర్వాత పంచితే స్వాగతిస్తా నేను పేద ప్రజలకు ఇళ్ళ పట్టాలి ఒక్కరికి ఇచ్చిన నేను ఫస్ట్ హ్యాపీయెస్ట్ పర్సన్ అన్ మై కాన్స్టిట్యున్సీ నేను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక ఐదు నెలలు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు నేను ఏడు వందల మందికి గనవరంలో ఇళ్ల పట్టాలు ఇచ్చా అలాగే ఇరవై ఏడు వందల మంది వాలంటీర్లు నేనే నియమించా అలాగే ఎన్కేపోళ్లు రెండు వేల మందికి ఇచ్చా అలాగే బాబుల్ బోళ్లు ఇచ్చా కానీ అప్పుడు ఆ రోజున మరలపాలెంలో పొలం అక్వైర్ చేసిన విశ్వేశ్వరరావు గారి పొలం కానీ అప్పారావు గారి పొలం కానీ నేను కిక్ బ్యాక్ తీసుకోవాలా అధికారులు జాయింట్ కలెక్టర్లు అడిగితే ఏలగడ్డ వెంకటరావు పేరు చెప్పండి ఎవద్దన్నాడని చెప్పమన్నా నేను అవినీతి అవినీతి అక్రమాలకు దూరంగా ఉన్నా గనవరం ప్రజలు ఆదరిస్తారని నమ్మకంతో ఉన్నా అలాగే ఈసారి ఇచ్చే ఇళ్ళ పట్టాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి కూడా మాయని మచ్చగా ఉంటాయని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లమని మీడియా ద్వారా కోరుతున్నాను ఈ జగనన్న కాలనీలు ఇచ్చినట్టు అన్ని గ్రామాల్లో ఎలా ఇచ్చారు నాకు తెలియదు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చినట్లు మంచి సైట్లు అక్కడ సెంటర్ ఉన్నారో మంచి ఇవ్వాలి కానీ ఇట్లా కొండగట్టు ప్రాంతాల్లో అసైన్ ల్యాండ్లు ప్రైవేట్ వ్యక్తుల దగ్గర పొలం తీసుకుని తర్వాత మేము డబ్బులు తీసుకుంటాం మా అంగీకారంతో పొలం ఎత్తున్నాం అని చెప్పి ముందు పొజిషన్ ఇచ్చి తర్వాత ఇళ్ళ ఇద్దామనే ప్లాన్కి శ్రీకారం చూస్తున్నారు ఈ జిల్లా కలెక్టర్ని జాయింట్ కలెక్టర్ని కలెక్టర్ గారిని అభ్యర్థిస్తున్నా జాయింట్ కలెక్టర్ని హెచ్చరిస్తున్నా ఎంఆర్ఓలు కూడా చెప్తున్నా ఎట్టి పరిస్థితుల్లో ఇట్లాంటి పరిమాలు కార్యక్రమాలు మీరు పాల్గొనొద్దు దీనికి భారీ మూల్యం చెల్లిస్తే అధికారులు అని మీ ద్వారా హెచ్చరిస్తున్నా సోదరు డెఫినెట్ గా కలుస్తా విఆర్ఓకి ఇచ్చా అటెస్ట్ చేసి స్టాంప్ వేసి ఇచ్చారు ఆ లెటర్ల మీద స్టాంప్ వేసి ఇచ్చారు ఎలక్ట్రల్ ఆఫీసర్స్ దీని మీద రెండు మూడు రోజుల్లోనూ వారం రోజులు టైం ఇవ్వాలి కదండి ఆ నాలుగైదు రోజులు పరిశీలించి పని పనిచేయకపోతే ఎలక్షన్ కమిషన్ దగ్గర ధర్నా చేస్తారు థ్యాంక్ యూ